హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే బీరకాయ పెసరపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దామండి. ఈ బీరకాయ పెసరపప్పు కర్రీ అన్ని రకాల రోటీస్తో కానీ చపాతీతో కానీ అన్నంతో కూడా బాగుంటుందండి. అన్నం కంటే కూడా చపాతీతో బెస్ట్ కాంబినేషన్గా ఈ బీరకాయ పెసరపప్పు కర్రీని చెప్పుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ బీరకాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ని వేసేసుకొని ఆనియన్ మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ ఆనియన్స్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి హాఫ్ కేజీ బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయల్లోకి ఒక కప్పు దాకా రెండుసార్లు బాగా వాటర్తో కడుక్కొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. వాటర్ మొత్తాన్ని తీసేసుకొని కేవలం పెసరపప్పును మాత్రమే ఈ బీరకాయలోకి వేసుకున్న తర్వాత బీరకాయతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ బీరకాయని బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ బీరకాయలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసుకొని కారం మొత్తం కూడా ఈ బీరకాయతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. కారం మొత్తాన్ని కూడా బీరకాయతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ బీరకాయని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఈ బీరకాయ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. టెన్ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఇప్పుడు ఈ బీరకాయలోకి ఒక కప్పు దాకా వాటర్ని కూడా వేసుకొని వాటర్ మొత్తం కూడా ఈ బీరకాయతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఈ బీరకాయలోని వాటర్ మొత్తం డ్రై అయిపోయి పప్పు బీరకాయ రెండు కూడా బాగా ఉడికేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. టెన్ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి పప్పు మనకు కావాల్సినట్టుగా బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయినటువంటి బీరకాయ కర్రీని వేడివేడిగా చపాతీతో కానీ రోటీతో కానీ లేదా అన్నంతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.